Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం పంచాయతీ పరిధిలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ నెల 29వ తేదీన హిందూ సమ్మేళనం జరగనుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని యానం సంఘం మండలం హిందూ సమ్మేళన నిర్వహణ సమితి ప్రతినిధులు పిలుపునిచ్చారు. యానం, తాళ్లరేవు పరిసర ప్రాంతాల హిందూ బంధువులందరూ పెద్ద సంఖ్యలో హాజరై సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్, డాక్టర్ సంగాడి పూసలయ్య ప్రభుజీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత మాతాకు, భారత.
మన కమిటీ పెద్దలందరూ కూడా మరి సుంకరపాలెం గ్రామంలో ఏర్పాటు చేసి ఇందులో మన హిందూ భావం అంతా మనమంతా ఒక్కటే. అలాగే మన ఇక్కడి కమిటీ గౌరవ అధ్యక్షతలతో పాటు మేము కూడా సర్పంచ్గా నా యొక్క సపోర్ట్ మీ అందరికీ ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ప్రసంగిస్తారు. తర్వాత మన కార్యవర్గ సభ్యులు కూడా స్టేజ్ మీద కొద్దిగా విక్షిప్తంగా మాట్లాడటం అది జరుగుతుంది.
చాలామంది ముహూర్తాలకి బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తుంటారు. అందులో ముస్లిమ్స్, క్రిస్టియన్ మర్చిపోకుండా అక్కడికే వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇటువంటి విషయాల్లో చదువుకునే స్థాయి నుంచి కూడా విద్యార్థులు కూడా
నష్టాన్ని గుర్తించి హిందువులలో ఐక్యతను పెంచాలనే ఉద్దేశంతో 1925వ సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంస్థను డాక్టర్ జీ గారు స్థాపించడం జరిగింది. కాదు, భారతదేశం మొత్తానికి తెలిసేలా చేయడం కోసము ఈ సభా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతోంది. దీనిలో ముఖ్య భూమిక హిందూ బంధువులందరూ పోషిస్తున్నారు. దీన్ని ముందుకు నడిపించేది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, యానాం సంఘమండల నిర్వహణ సమితి వారు. వారు ప్రతి ఇంటికి కూడా ఆహ్వాన పత్రాన్ని అందించి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది.